హలో ఫ్రెండ్స్, మనకు వచ్చేసి జీవితంలో మోకాల నొప్పులు రాకుండా లేదా మోకాల నొప్పులు తగ్గడానికి చేయవలసిన వ్యాయామాలు డాక్టర్ అమీర్ బాషా గారు ఫిజియోథెరపీ దగ్గర చూపిస్తారు. చూడండి ఇది ఎలాగా ఏమని, ఇదంతా పూర్తిగా ఉచితంగా మీకు చూపిస్తున్నారు. మీరు కూడా ఇళ్ళలో కూర్చొని ఇలా చేసుకోవచ్చని. మీకు ఎలాంటి డౌట్లు అయినా సార్ నెంబర్ ఈ వీడియోలో ఉంది, చూడండి.
నా పేరు డాక్టర్ అమీర్ బాషా. నేను సీనియర్ ఫిజియోథెరపిస్ట్, ఎంపీటీ ఆర్థో. నా ఎక్స్పీరియన్స్ 20 ఇయర్స్. ఈరోజు మనము మోకాలు నొప్పుల వాళ్ళు చేయవలసిన ఫిజియోథెరపీ వ్యాయామాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఏ వయసు వారైనా కానీ మోకాలు నొప్పులు మొదలైన వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి ఒక చిన్న ఎక్స్రే తీసుకొని అరుగుదల ఏమైనా మొదలైందా లేదా తెలుసుకోండి. పాయింట్ నెంబర్ 2, మీ ఫ్యామిలీ హిస్టరీలో మీ అమ్మకు కానీ మీ నాన్న సైడ్ కానీ మోకాళ్ళ నొప్పులుంటే మీరు జాగ్రత్తగా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఇప్పటి ఈ కాలంలో కొన్ని ఆహార నియమాల వల్ల కానీ లేదా వేరే అదర్ హెల్త్ ఇష్యూస్ వల్ల 30 నుంచి మోకాళ్ళ నొప్పులు మొదలవుతున్నాయి. మోకాళ్ళ నొప్పులు మొదలైన వాళ్ళు జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్. ముఖ్యమైన జాగ్రత్తలు కింద కూర్చోవడం, గొంతు కూర్చోవడం, ఎక్కువసేపు ఒకే పొజిషన్లో నిలబడడం, మెటికలు ఎక్కి దిగడం వీలైనంత వరకు మానేయాలి. మోకాళ్ళ నొప్పులలో కింద కూర్చోవడం వల్ల తన బరువు కంటే 6 రెట్ల ప్రెజర్ ఎక్కువ పడుతుంది లేసేటప్పుడు. కాబట్టి వీలైనంత వరకు పద్మాసనం లాంటిది వేయాలంటే సోఫా మీద కానీ దీవాన్ మీద కానీ వేసుకోండి. కింద పద్మాసనం వేయడము, కింద కూర్చొని లేయడం వల్ల మీ మోకాళ్ళు అరుగుదల ఒకసారి మొదలైందంటే మరి గ్రాడ్యువల్గా పోతూ 5 నుంచి 10 లేదా 15 సంవత్సరాల్లో పూర్తిగా మోకాళ్ళు అరిగిపోయి ఆపరేషన్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. మనం అలా ఆపరేషన్ స్టేజ్కి పోకుండా ఉండడానికి ఏమేమి ఎక్సర్సైజ్ చేయాలనేది మీకు ఒకటొకటి వివరిస్తాను, నీట్గా చూసి చేసుకోండి. ఈ ఎక్సర్సైజు చేసేటప్పుడు ఏదైనా ఇబ్బంది కలిగినా నొప్పి కలిగినా మీకు దగ్గరలో ఉన్న ఒక ఫిజియోథెరపిస్ట్ను కలిసి ఆ తర్వాత మీ ఎక్సర్సైజ్ మొదలు పెట్టండి. ఫస్ట్ ఎక్సర్సైజు ఒకటొకటి చెప్తాను, నిదానంగా పాయింట్ టు పాయింట్ చూసుకొని చేసుకోండి. ఫస్ట్ ఎక్సర్సైజు ఏ మోకాలు ఉందో మోకాలును ఫస్ట్ పాదం కదిలించాలన్నమాట. 1 2 3 4 5 కదిలించుకున్నది, 6 7 8 పూర్తిగా వెనక్కి రావాలి. ఎస్, 9 10. ఫస్ట్ ఎక్సర్సైజు, ఈచ్ ఎక్సర్సైజ్ ఒక్కొక్కటి మనము మినిమం 10-10 సార్లు చేయాలి. ఒకటో ఎక్సర్సైజు పాదాన్ని బాగా కదిలించడం. రెండో ఎక్సర్సైజు మనం ఒక టవల్ని కానీ బెడ్షీట్ కానీ ఈ విధంగా రోల్ చేసుకొని మోకాలు కింద పెట్టుకోవాలి. ఎక్సర్సైజ్ నెంబర్ 2 పాదాన్ని వెనక్కి పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క ఎక్సర్సైజ్ అప్పుడు పాదం ఇలా వెనక్కే ఉండాలి. మోకాలు కింద అదిమితే ఇలా కాలు చక్కగా పైకి లేయాలి. పైకి లేచిన తర్వాత మనం ఒక 10 ఎంచాలి. 1 2 3 4 5 6 7 8 9 10 దించాలి. ఇది ఇప్పుడు ఒక ఎక్సర్సైజ్ అయినట్లు లెక్క. మళ్ళీ రెండోసారి పైకెత్తాలి, పాదం వెనక్కి తీసుకోవాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇది రెండవ వ్యాయామం. మనము మోకాలు కింద రోల్ చేసినటువంటి ఒక టవల్ కానీ బెడ్షీట్ పెట్టుకొని పాదాన్ని వెనక్కి పెట్టుకొని కాలు ప్రెస్ ఇక్కడ మనం చేస్తే మోకాలు ఇలా పైకి లేయాలన్నమాట. ఇది ఎక్సర్సైజ్లో రెండవది. మూడో ఎక్సర్సైజు వీలైనంత వరకు కాలు ముడవడం. ఎంత వీలైతే అంత కాలుని లోపలికి తీసుకోవాలి. మనం వీలైనంత వరకు లాక్కోవాలి, వీలైతే చేత్తో అయినా కానీ లాక్కోవచ్చు. మూడో exercise very very important exercise, వీలైనంత ముడవడం, చాపడం. నాలుగో ఎక్సర్సైజు, ఇదే రోల్ని మనం ఏ విధంగా ముందు మోకాలు కింద పెట్టామో ఇప్పుడు మనం మెడం కింద పెట్టి మోకాల్ని ప్రెస్ చేయాలి. ఈ విధంగా మనకు మోకాల కింద గ్యాప్ లేకుండా తెలుస్తుంది అనమాట. ఈ విధంగా మోకాళ్ళని కిందికి ప్రెస్ చేయడము, 1 2 3 4 5 6 7 8 9 10 అని ఇంచి మళ్ళీ రిలాక్స్ అవ్వడం. ఈ విధంగా చేయడం వల్ల మోకాళ్ళ కింద గ్యాప్ లేకుండా స్ట్రైట్నెస్ వస్తుంది. చాలామందికి మోకాలు అరిగిన తర్వాత మోకాలు పైకి వెళ్ళిపోతుంది అనమాట, కింద ఆనదు. దీనివల్ల కూడా మోకాలు నొప్పి ఎక్కువ అవుతుంది. ఈ నాలుగు ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత ఐదవ ఎక్సర్సైజు, వీలైనంత వరకు కాళ్ళు చక్కగా పైకెత్తాలి. మరీ ఎక్కువ ఎత్తకూడదు, జస్ట్ ఒక ఫీట్ హైట్ మాత్రమే లేపాలి. లేపిన తర్వాత పాదం వెనక్కి తీసుకొని పైకెత్తి 1 2 3 4 5 6 7 8 9 10 ఇంచి దించాలి. ఈచ్ అండ్ ఎవ్రీ ఎక్సర్సైజు 10 10 ఎంచడం అనేది ఎంత ముఖ్యమో 10 సార్లు రిపిటేషన్ చేయడం కూడా అంత ముఖ్యం. వీలైనంత వరకు ఈ ఎక్సర్సైజ్ను మనము గుర్తుపెట్టుకొని ఇవి పడుకొని చేయాలి. కూర్చొనైనా చేయవచ్చు, కానీ నడుము నొప్పి ఉన్న వాళ్ళు పడుకొని చేయడమే చాలా ముఖ్యం. దీని తర్వాత ఈ ఎక్సర్సైజు వీలైనంత వరకు మనము పైకి ఎత్తిన తర్వాత 10 సెకండ్స్ హోల్డ్ చేయాలి. ప్రతి ఎక్సర్సైజు ప్రతి సెకండ్ హోల్డ్ చేసి దించాలి. నెక్స్ట్ ఎక్సర్సైజు కూర్చోము. ఎక్సర్సైజు పడుకునే ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత చేయవలసింది, మనం ఏదైనా సైడ్ కూర్చొని కాలు చక్కగా పైకెత్తడం, పైకెత్తడం, 10 ఇంచి దించడం. 1 2 3 4 5 6 7 8 9 10. ఇవి ఎక్సర్సైజు మోకాళ్ళ నొప్పులు రెండు ఉన్నవారు ఒక్కొక్కసారి ఒక్కొక్క కాలు చేయడమే ఉత్తమం. రెండు కలిపి ఒకసారి చేయొద్దండి. ఒక్కొక్క ఎక్సర్సైజు ఒక కాలుతో ఒకసారి చేయండి. చక్కగా పైకెత్తము, 10 ఎంచాలి, పాదం వెనక్కి తీసుకోవాలి, దించుకోవాలి. ఇవి మోకాళ్ళ నొప్పికి చేయవలసిన మినిమం ఎక్సర్సైజ్. ఈ ఎక్సర్సైజ్ కొంచెం బాగా చేసిన తర్వాత మనం కావాలంటే వెయిట్ ఎక్సర్సైజ్, అంటే దీని మీద కొంచెం వెయిట్ పెట్టుకొని హాఫ్ కిలో కానీ కిలో కానీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేయొచ్చు. కానీ తొలి దశలోనే వెయిట్ వేసి ఎక్సర్సైజ్ చేయకూడదు. కేవలము ROM, range of motion exercise plus basic exercise ఇవి మాత్రమే చేసుకొని తర్వాత ఒక 2 నెలలు కానీ 3 నెలల తర్వాత మనము 1 కిలో వెయిట్ వేసుకొని వెయిట్ కఫ్ ఎక్సర్సైజ్ అంటాం. ఇవి మీరు చేయాలనుకున్నప్పుడు మీ దగ్గరలో ఉన్న ఒక ఫిజియోథెరపిస్ట్ని కలిసి అప్పుడు ఆ ఎక్సర్సైజ్ను ఎలా చేయాలి ఏమని నేర్చుకొని చేసుకోండి. జాగ్రత్తలు ఏ విధంగా ఇంపార్టెంటో ఎక్సర్సైజ్ కూడా అంతే ఇంపార్టెంట్. చాలామంది ఏం చేస్తున్నారంటే మోకాలు నొప్పి స్టార్టింగ్లో ఎక్సర్సైజు నెలలు 2 నెలలు 3 నెలలు చేసి నొప్పి తగ్గిన తర్వాత మానేస్తుంటారు. అలా మానకూడదు. మోకాలు నొప్పులు వచ్చిన వారు ఎక్సర్సైజ్ మొదలుపెట్టిన తర్వాత జీవితాంతం చేయడం చాలా ముఖ్యం. మీకు మరిన్ని వివరాలు, మీకు ఎక్సర్సైజ్లు ఏమన్నా అనుమానాలు ఏమన్నా ఉంటే మీకు దగ్గరలో ఉన్న ఫిజియోథెరపిస్ట్ని కలవండి. లేదా నా పేరు ఎన్ అమీర్ బాషా, నేను ఫిజియోథెరపిస్ట్. మా అడ్రస్ వచ్చి క్లినిక్ది నెహ్రూ పార్క్ నుంచి ఎస్పీ బంగ్లా పోయే దారిలో మన ఊరి మసాలా ఎదురు సందులో వందన అపార్ట్మెంట్ కిందనే ఉంది. ఎల్లవేళలా మీరు ఎప్పుడైనా కానీ మీ అనుమానాలను లేదా ఎక్సర్సైజ్ను ఉచితంగా నేర్చుకోవచ్చు. ఇక్కడ మేము ఎక్సర్సైజ్కు ఏమి ఛార్జ్ చేయము, ఫ్రీగానే నేర్పిస్తాం.